అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే.
Prema entha madhuram serial Anu 1996 July 1న ఈమె జన్మించింది. ప్రస్తుతానికి ఈ ముద్దుగుమ్మకి 28 సంవత్సరాలు. ఇక ఈమె పుట్టి పెరిగింది బెంగళూరులో. ఇక చదువును కూడా అక్కడే కంప్లీట్ చేసింది. తను కాలేజ్ చదువుతున్న సమయంలో తన ఫ్రెండ్స్ మోడలింగ్ రంగంలో అడుగు పెట్టడంతో వారితో పాటు ఈ ముద్దుగుమ్మ కూడా అడుగుపెట్టింది. కన్నడలో నాగమండలం అనే ఓ సీరియల్తో ఇండస్ట్రీకి పరిచయమైంది. ఈ సీరియల్తో వర్షకి కన్నడలో పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడిందని చెప్పుకోవచ్చు. అనంతరం కస్తూరి నివాసిని వంటి సీరియల్స్లో నటించి మెప్పించింది. ఇక Prema entha madhuram సీరియల్తో తెలుగు ఇండస్ట్రీకి కూడా పరిచయమైంది. అయితే తాజాగా తన బాయ్ ఫ్రెండ్ని పరిచయం చేస్తూ తన ఇన్స్టాలో విషెస్ పెడుతూ పోస్ట్ చేసింది. హ్యాపీ బర్త్డే కందా అంటూ లవ్ ఇమోజీతో పోస్ట్ చేసింది. మరి కొద్దిసేపటికే ఆ పోస్ట్ని డిలీట్ చేయటం జరిగింది. ఈ పోస్ట్ చూసిన అభిమానులు హ్యాపీ బర్త్డే బావగారు, కంగ్రాట్స్ అక్క అంటూ కామెంట్స్ పెడుతున్నారు. కొందరైతే క్యూట్ కపుల్స్ విషెస్ చెప్తున్నారు. ఈ ఫొటోస్ సోషల్ మీడియాలో షేర్ అవ్వటంతో కొద్దిసేపటికే అను డిలీట్ చేసినట్టు అభిమానులు భావిస్తున్నారు. ఏది ఏమైనా ఈ వార్తలో నిజమెంతో చూడాలి.